నిన్న ఎంపీగా ప్రస్తుతం మూడవసారి పోటీ చేస్తున్న అవినాష్ రెడ్డి గారి స్టేట్మెంటు మరికొన్ని మాటలు దృష్టిలో పెట్టుకొని అవినాష్ రెడ్డి నిన్న ఏమంటున్నాడు, నేను ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో వివేకానంద రెడ్డి హత్య తర్వాత S I T two special investigation team two నన్ను విచారించినప్పుడు కడపలో విచారణ తర్వాత మీ ప్రెస్కు చెప్పిన శివప్రకాష్ రెడ్డి గారికి నేను దండ్రెడ్డి శేఖర్ రెడ్డి అని ప్రొద్దుటూరులో ఉండే కాంట్రాక్టరు, కో కాంట్రాక్టరు నాకు ఫోన్ కలిపినాడు. టీవీ స్క్రోలింగ్ గంటల తర్వాత, దాదాపు ఒకటిన్నర రెండు గంటల తర్వాత, అందులో వివేకానంద రెడ్డిది గుండెపోటు గుండెపోటు అని ముఖ్యంగా సాక్షి టీవీల్లో ప్రసారం తర్వాత అన్న ఎందుకు ఇలా జరిగింది అని సారీ కండోలెన్స్ చెప్పడానికి అన్నప్పుడు, అన్న ఇట్లా నాకు కూడా ఫోన్ వచ్చింది, ఇట్లా బావ సిగరెట్ తాగేవాడు వామిటింగ్ చేసుకొని చనిపోయినాడట అని ఫోన్ వచ్చింది, నేను కూడా బయలుదేరిపోతున్నానని ఆయన ఆయన కుమారుడు రోహిత్ అనే పిల్లకాయ వాళ్ళ కొడుకుతో మాట్లాడిస్తే ఆ ఆయన కూడా అదే మాట చెప్పినాడు. యాక్చువల్గా ఇక్కడికి రావాల్సింది అంటే వే శివప్రకాష్ రెడ్డి కొడుకు కూతురుది ఆ రోజు బర్త్డే అంట, ఆ మేరకు ఇక్కడికి రావాల్సిన ఆయన్ను మామ పెద్ద ఆయన ఇట్లా చనిపోయినాడు, నేను కూడా కొంత నాన్నను పంపించాను, నేను కూడా బయలుదేరిపోతున్నానని చెప్పినాడు. ఈ మాట నేను లోపల చెప్పినా, బయట ప్రెస్కు చెప్పినా, ఇప్పుడు చెప్తున్నా. అసలు ఎప్పుడు ఇది టీవీ స్క్రోలింగు ముఖ్యంగా వాళ్ళ సాక్షి టీవీలో విజయసాయిరెడ్డి గారు చెప్పినారు గుండెపోటుతో వివేకానంద రెడ్డి గారు చనిపోయినాడని. విజయసాయిరెడ్డి కూడా మరొక రాజ్యసభ ఎంపీ. అక్కడ స్పాట్లో ఉండే అవినాష్ రెడ్డి గారు వాళ్ళ మామ రవీంద్రనాథ్ రెడ్డి ప్రస్తుత సీఎం గారి యొక్క సొంత మేనమామ, కమలాపురం ఎమ్మెల్యే, ఆ రోజు నా మీద కేసు మోపినాడు. నేను చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో బీటెక్ రవి, ఇప్పుడు ఆ పార్టీలో చేరిన సతీష్ రెడ్డి అందరం కలిసి చంపినామంటారు. ఆ రోజు నారాసుర చరిత్ర అంటారు. కానీ ఇప్పుడేమంటున్నాడు, అది హత్య చేసినది గంగిరెడ్డి అంటే ఆదినారాయణ రెడ్డి కాదు, సోద్యం చూసినాడంట. మామూలుగా పట్టెల్లో పల్లెల్లో పొట్టెలు పండగల పూట కోసుకొని తింటారు. అప్పుడు అందరూ చూస్తుంటారు, యజమాని కూర్చుంటాడు, ఆ విడగొట్టి ఆ శరీర పొట్టేలు శరీర భాగాన్ని విడగొట్టి చేసేవాళ్ళు ఉంటారు. అట్లేమన్నా చూసినాడా శివప్రకాష్ రెడ్డి? అదేమన్నా చెప్పినాడా? నువ్వు అవినాష్ రెడ్డి ఆ విధంగా చేస్తున్నాడని మీ మామ ఎమ్మెల్యే వైఎస్ఆర్ ప్రస్తుత ఎమ్మెల్యే ఆయన కూడా క్యాండిడేట్, ఆయన ఓపెన్గా చెప్తున్నాడు, మా అవినాష్ రెడ్డికి పూర్తి తెలియదు, అది హత్య చేసినది గంగిరెడ్డి అట, కడిగినది గంగిరెడ్డి అట అని. మీ జగన్ రెడ్డి గారు చేసేది నాటకం తెలా? నేను చెప్తున్నా ఇప్పుడు ఈ మీ ప్రెస్ అందరికీ, అసలు ఇది భారతి గారికి జగన్కు తెలియకుండా జరగలేదు హత్య. కారణం ఏంటంటే నేను చెప్తా మీకు ఎగ్జాంపుల్. అసలు ఆ రోజు మార్చి పదహైదు తెల్లవారుజామునే ఆ రోజు ఉండే ex chief secretary Ajay Gallam గారు అతను ఉమారెడ్డి వెంకటేశ్వర్లతో పాటు ఒక టీమును పిలిచినాడు. నా యొక్క నా యొక్క ఇంటెలిజెన్స్ ప్రకారం చెప్తున్నా, అసలు ముందుగానే హత్య జరిగేది తెలుసు కాబట్టే వాళ్ళకు అప్పచెప్పి పని ఆ శవం చూడడానికి రావాలనుకున్నాడు. కానీ అది ఉల్టా తిరిగి ఏదో లోపాయికారిగా చంపాలనుకున్నారు. అది హత్యని నిర్ధారణ వాళ్ళు బాధపడి ఖచ్చితంగా పోస్ట్ మార్టం చేయమని వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తే అప్పుడు హత్యా కేసు అవుతుందని మా మీద దోసినారు. ఇది ఎప్పుడో ప్లాను. సిబిఐ వాళ్ళ యొక్క స్టేట్మెంట్ ప్రకారము ముప్పై ఒక్క రోజుల ముందరగా, అంటే హత్య కంటే ముప్పై ఒక్క రోజుల ముందరగానే కుక్కలు చంపినారు స్కార్పియోతో, ఇంటి ముందరుండే కుక్కను చంపినారు మోటార్ సైకిల్తో, డబ్బు దొరికింది మున్నా దగ్గర, గొడ్డలి కొన్నారు కదిరిలో. రికార్డ్, ఈ రికార్డ్స్ ఎట్లా మాపుతారు వీళ్ళు? వాళ్ళు చెప్తారు దస్తగిరి అప్రూవర్ మేము చంపినామని, డబ్బులకే చంపినామంటారు, అది ఇచ్చినది శంకర్రెడ్డి అంటారు. వీళ్ళు తప్పని చెప్తారా? నేను హత్య చేయించినట్టు చెప్పి దొంగ మాటలు చెప్పి ఇందిరమ్మ చనిపోతే రాజీవ్ గాంధీని ప్రధానమంత్రిని చేసినారు. రాజీవ్ గాంధీ బ్రతికున్నప్పుడు అడిగితే ఓట్లు వేయలే, రాజీవ్ గాంధీని బ్లాస్ట్ చేసి చంపితే అడగకుండా ఓట్లు వేసినారు. రాజశేఖర రెడ్డి వలన ఓట్లు వచ్చినాయి. నీకు ఆయన చంపబడినాడు అంటావు. ఆ చంప చంపించిన వ్యక్తి బాంబేకి సంబంధించిన రిలయన్స్ అంబానీ అంటావు. వాళ్ళ అంబానీకి సంబంధించిన నత్వాని అనే వానికి రాజ్యసభ సీట్ ఇస్తావు. ఇష్టం వచ్చినట్టు తిట్టిన ఇక్కడ ఇదే బొత్స సత్యనారాయణ రెండు వేల పదకొండు బై ఎలక్షన్లకు మీ అందరి సాక్షిగా ఇక్కడ ఆంటీగా వచ్చినాడు. అతనికి మంత్రి ఇస్తావు. నీతో పని పనిచేసిన నా మీద కక్ష కడతావు. నీకు నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు లేమంటే లేచేదానికి, కూర్చోమంటే కూర్చునేదానికి మేము ఉండేది. నీకంటే హీరో నేను, మీకంటే హీరోను. నీ ఇష్టం వచ్చిన కట్టుకథలు చెప్తున్నాడు అవినాష్ రెడ్డి, జగన్ రెడ్డి. ఏందో నొక్కినాడు నొక్కినాడు నొక్కినాడట. ఆరు లక్షల యాభై వేల కోట్ల అప్పులు నీ ద్వారా తెచ్చి రెండు లక్షల డెబ్బై వేలు కోట్లు ఇచ్చినట్టు చెప్తావు. మిగతా మూడు ఎనభైకి చెప్పమంటే చెప్తావు. కాంట్రాక్టర్ని అడిగితే చెప్తారు కాంట్రాక్టర్ బిల్లు లే. ఇల్లు కట్టే వాళ్ళని అడిగితే చెప్తారు ఇల్లు బిల్లు లేవు. భవన నిర్మాణ కార్మికులకు పేమెంట్ లేదు. ఏమంటే బీజేపీ అనేది, బీజేపీ అతి గొప్ప పార్టీ అని తెలుదా? ఇప్పుడు ఆరు సర్వేలు మీ ముఖానికి ఐదు సర్వేలు వచ్చినాయి. ఏంది మీరు చెత్త చెత్తగా ఓడిపోతారు, చెత్త చెత్తగా ఓడిపోతారు. బీజేపీకి ఆరు ఎంపీల్లో ఐదు ఎంపీలు వస్తాయని అన్ని ఛానళ్ళు చెప్పినారు. ఇదే మిగతా రెండు రెండు జనసేనలో ఒకటే ఛాన్స్ ఉంది. ఈ ఆరు ప్లస్ రెండు ఎనిమిది పోతే పదిహేడులో టీడీపీ కంటే ఎక్కువ ఛాన్స్ ఉంది బీజేపీకి ఎంపీలు. నేను బీజేపీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా, నాకు బ్రహ్మాండమైన ఛాన్స్ ఉంది, నేను సీనియర్ ఉంది, నేను ధర్మం చేసిన, మీ మాదిరి లోపల పని చేయలే. మీరు మనుషులు తప్పించారు, ఎవరికో నాకు తెస్తారా మీరు? కానీ మీరు ఏ ఎయిట్గా అటు సిబిఐ చెప్తాంది, సునీత చెప్తాంది, షర్మిల చెప్తాంది, పులివెందుల పులంగల కాడ కూడా చెప్తారు, పులివెందుల పులంగల కాడ చెప్తారు, కడప జిల్లా అంతా చెప్తారు. జమ్మలమడుగులో మా వాళ్ళని అడుగుతాడా అందరు, బాబు వివేకానంద రెడ్డిని చంపినది అవినాష్ రెడ్డికి తెలుసా లేదా?
నాకేమన్నా తెలుసా? నాకు తెలిస్తే ఏమంటారా? ఉరి తీసుకోమంటారా? ఇప్పుడు కూడా నేను సెల్ఫ్ అఫిడవిట్ రాసిస్తా. నాది ఎక్కడ కోటిలో ఒక భాగం ఉన్నా, కోటిలో ఒక భాగం ఉన్నా నాకు నేను ఉరికి రెడీ. మీరు రెండు కోటి నిజమైన ఉరికి రెడీ అవుతారా? లేదా ఒకటి కోటి నిజమైతే ఉరికి రెడీ అవుతారా? ఓన్లీ కోటి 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 అయినా నాది కోటి కోటి ఒక్క పాయింట్ దొరికినా మీరు ఉరికి రెడీ? కోటికి ఒక్క పాయింట్ దొరికినా నేను ఉరికి రెడీ. మీరు చేసినారు ఓపెన్ తెలుసు మీకు, వాళ్ళిద్దరికి జంటకు తెలుసు, వాళ్ళ పురమాయింపుతోనే జరిగింది, అందరికీ తెలుసు.